తెలియజేస్తా ఉన్నాం. మూడో తారీఖు జరగబట్టినటువంటి ఈ క్రీడలు ఎన్నికల సందర్భంగా ఈరోజు నిర్వహించడం చాలా సంతోషకరం. కలెక్టర్ గారు చెప్పినట్టుగా క్రీడాకారులు సెల్లో కాకుండా మీ గ్రౌండ్లో వచ్చి మీరు అంతర్జాతీయ స్థాయి, నేషనల్ స్థాయిలో ఎదిగే విధంగా క్రీడాకారులుగా ఎదగాలని జిల్లా కలెక్టర్ గారి సహకారము, మా అందరి సహకారం కూడా క్రీడాకారులకు ఉంటుందని, ప్రభుత్వం కూడా మీకు ప్రోత్సాహాన్ని అందిస్తుందని క్రీడాకారులకు విజ్ఞప్తి చేస్తూ, మీ క్రీడా రంగంలో ఇంకా జాతీయ స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఓటమి చెందినటువంటి క్రీడాకారుడు నిరుత్సాహపడకుండా, ఈరోజు ఎన్నికల్లో నేను మూడోసారి పోటీ చేసిన, రెండుసార్లు ఓడిపోయినా మూడోసారి మంచి మెజార్టీతో గెలిచిన. ఓటమి చెందిన క్రీడాకారుడు కూడా నిరుత్సాహపడకుండా మరొకసారి మంచి విజయం సాధించాలని, ఒక పట్టుదలతో ముందుకు సాగాలని క్రీడాకారులకు నేను విజ్ఞప్తి చేస్తూ, విజయం చెందిన క్రీడాకారుడు కూడా ఒక జాతీయ స్థాయిలో ఎదగాలని, క్రీడాకారులు ఒక లక్ష్యంతో ముందుకు పోవాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి క్రీడాకారులకు, మరి జిల్లా యంత్రాంగానికి, అధికారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. నమస్కారాలు.